ఆ డబ్బు లేక ఈ జబ్బుతో ఏగలేక
హాయ్ గైస్, ఈ శనగలు దేనికి అనుకుంటున్నారా అండి? దక్షిణామూర్తికి దండ కడుతున్నానండి. దండ కడుతున్నాం అనమాట. దానికోసమండి ప్రతి గురువారం దక్షిణామూర్తి టెంపుల్కి వెళ్ళి మనము శనగలు దండ వేసి మనం కోరిన కోరికలు తీరుతాయండి. శనగల దండ వేసి పాలతో అభిషేకం చేసి మనం ఏదైనా కోరుకుంటే ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందండి. అందుకని ప్రతి గురువారము మేము దక్షిణామూర్తి గుడికి వెళతామండి. వెళ్ళి ఇప్పుడైతే మాకు కొంచెం దూరంగా ఉందండి. అంతకుముందు అయితే దగ్గరగా ఉండేది. అమలాపురంలో దగ్గరగా ఉన్నప్పుడు నేను మా పాప వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు కొంచెం దూరంగా ఉందండి మాకు. అందుకని మా హస్బెండ్ మార్నింగే వెళ్తున్నారు. అది 9 లోపే వెళ్ళాలండి. 8 to 9 అభిషేకాలు చేస్తారనమాట. అందుకని ఆ టైంలోనే వెళ్ళి అభిషేకం చేయించుకొస్తారండి ఈయన. అయితే మనము మాల కట్టేటప్పుడు, మాల కట్టే ముందు ఏంటంటే శనగలు బుధవారమే తెప్పించేసుకుని మనము నానబెట్టేసుకోవాలండి. ఈవినింగ్ వరకు నానబెట్టేసుకుని తర్వాత అవి వార్చేసుకుని నీళ్ళన్నీ ఒక ప్లేట్లోకి 116 శనగలు తీసుకోవాలండి. 116 శనగలు తీసుకుని వైట్ దారానికి ఇలా పసుపు రాయాలండి. వైట్ దారానికి ఇలా పసుపు రాసి ఆ శనగలు 116 శనగలు ఇలా గుచ్చాలండి. దండగుచ్చాలి. ఇలా దండగుచ్చి ముడి వేసేసి తర్వాత అక్షింతలు ఒకటి, పసుపు పువ్వులు ఉంటే పసుపు పువ్వులు, మనకి తులసి ఉంటుంది కదండి, తులసి ఆకులతో మాల, పసుపు పువ్వులతో మాల కట్టి ఈ మాల మూడు తీసుకువెళ్ళి వేయొచ్చండి. మనకి అవైలబుల్గా ఉంటే వేయొచ్చండి. శనగలు మాత్రం కంపల్సరీ వేస్తే చాలా మంచిదండి. దక్షిణామూర్తి స్వామికి శనగలు అంటే చాలా ఇష్టమండి. అందుకని శనగల దండ వేస్తే చాలా మంచిదండి. శనగల దండ వేసేసి మనం అభిషేకం చేసేసి మనం స్వామికి చేసేసుకుని మన కోరిక కోరుకుని వచ్చేయడమేనండి. ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందండి. చాలా బాగా అవుతుంది. స్వామి ఏంటంటే దక్షిణామూర్తి ఏంటంటే అన్నిటికీ కూడా ఆయన ఆపద్బాంధవుడు అనమాట. ఎడ్యుకేషన్ వైజు, హెల్త్ వైజు, ఇంకా అన్నీ అండి. ఏదైనా కూడా మనకి మానసిక శారీరకంగా హెల్త్, వెల్త్ అన్నీ అండి. వెల్త్ వైజ్ కూడా మనకి ఏ విధమైన మనకి ఆటుపోట్లు లేకుండా అన్ని రకాలుగాను సహాయపడుతుందండి దక్షిణామూర్తి. మనం ఇంట్లో కూడా ఫోటో పెట్టుకోవచ్చండి. విగ్రహం అయితే మనం అభిషేకాలు అవి చేయాలి కాబట్టి మనం ఇంట్లో ఫోటో పెట్టుకోవచ్చండి. దక్షిణామూర్తి ఏంటంటే అన్ని చోట్ల పెట్టట్లేదండి. ఎక్కడైనా ఒక చోటన ఒక శివాలయంలో మాత్రమే ప్రతిష్ఠిస్తున్నారు. మాకు చాలా దూరంలో ఒక శివాలయంలో ప్రతిష్ఠించారండి. మాకు టౌన్షిప్లో కూడా శివాలయం ఉంది, కానీ దక్షిణామూర్తి టెంపుల్ అయితే అక్కడ లేదండి. వేరే చోటన ఉందన్నమాట. ఒక 15 కిలోమీటర్స్ దూరంలో ఉందండి.
ఇంకందుకని మార్నింగ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ వెళ్ళి అక్కడ అభిషేకం చేసేసి వెళ్ళిపోతున్నారండి. ఇలా 116 శనగలు నానిన తర్వాత ఇలాగా తాడుకి పసుపు రాసేసి ఇలా గుచ్చేసుకోవాలండి. గుచ్చేసుకుని మనం రెడీ చేసుకుని మార్నింగ్ ఆ మాలని స్వామి మెడలో వేయాలండి. మీరు మనం ఏ కోరిక కోరుకున్నా కూడా కంపల్సరీ నెరవేరుతుందండి. దేవుడు అంత పవర్ఫుల్ గాడ్ అండి దక్షిణామూర్తి. ఇంకా మా హస్బెండ్ చేస్తున్నారు, ఆయన చేయమంటే ఆయన చేస్తున్నారు. Okay guys, thank you.